ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయం 10వ వచనం. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్ని జనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. ఇక్కడ దేవుడు నేనే దేవుడును, భూమి మీద నేనే మహోన్నతుడు అని చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మహోన్నతుడు అంటే గొప్పవాడు, అత్యున్నతమైన వాడు, పరిపాలించేవానిగా మనం చూస్తూ ఉంటున్నాం. కీర్తనలు 103వ కీర్తన 19వ వచనం ప్రకారము, యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. దేవుడు సర్వశక్తిమంతునిగా అధికారము గల వానిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన పరలోకమునందు తన సింహాసనాన్ని స్థాపిస్తూ ఉన్నాడు. ఆయన రాజ్యము అందరిపైన కూడా పరిపాలన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవునికి పరిపాలించే అధికారం ఉంది. ఎందుకంటే దేవుడు అన్ని ఇతర దేవతల కంటే ఉన్నతుడుగా మనం చూస్తూ ఉంటున్నాం. 86వ కీర్తన 8వ వచనం ప్రకారము, ప్రభువా, నీవు మహోన్నతుడు గలవాడవు, ఆశ్చర్యకార్యాలు చేయువాడువు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దేవుడు పరిపాలించేదానికి అధికారం కలిగిన దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా దేవునికి ఆధిపత్యం చేసే హక్కు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 135వ కీర్తన 5-6 వచనాల్లో దేవునికి ఆధిపత్యం చేసే హక్కు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభువు గొప్పవాడని, మన ప్రభువు సమస్త దేవతల కంటే కూడా గొప్పవాడని, ఆయన పరలోకంలోనూ భూమి మీదను సముద్రాలలోనూ అన్ని అగాధాలలోనూ ఆయన తనకిష్టమైనదంతా కూడా ఆయన జరిగించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.
ఆదికాండము 1వ అధ్యాయం 1వ వచనం ప్రకారము దేవుడు సృష్టిని సృష్టించాడు కాబట్టి ఆ సృష్టిని పరిపాలించే అధికారము కూడా దేవునికి ఉంది అని మనం చెప్పగలం. దేవుడు మనల్ని కూడా సృష్టించాడు కాబట్టి మనలను పరిపాలించే అధికారం కూడా ఆయన కలిగి ఉన్న దేవుడుగా, ఆయన సృష్టికర్తగా, మనల్ని సంరక్షించే దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం పీల్చే శ్వాస అయితేనేమి, మన ఉనికి, మన జీవితం, మన హృదయ స్పందనలు, మనము చేసే ప్రతి ఒక్క పనిలో కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు కాబట్టి మనల్ని సృష్టించిన దేవుడు మన పైన ఆధిపత్యం చేసే అధికారము ఆయనకుంది. మనల్ని పరిపాలించే అధికారము దేవునికి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే మనము మనల్ని సృష్టించిన దేవుడు మన మీద పరిపాలించే హక్కు ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన పరిపాలించే దేవునిగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ భూలోకంలో మనము జీవించినంత కాలము దేవుడు మనల్ని పరిపాలించాలి, కానీ ఈ భూమి మీద ఉన్న ఏ మనుషులు కూడా మనల్ని పరిపాలించకూడదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మనము ఈ లోకంలోనున్న మనుషులు అధికారంలో మనము ఉన్నాము, కానీ అయితే మనల్ని సర్వస్వము మనము దేవుని మీద ఆధారపడి దేవునికి మనల్ని మనం అప్పగించుకుని, ఎందుకంటే ఆ దేవుడే మనల్ని సృష్టించాడు కాబట్టి ఈ భూమి మీద మనము బ్రతికి ఉన్నామంటే ఆయన యొక్క కృప వల్లనే మనము ఈ భూమి మీద మనము బ్రతికి ఉన్నామని మనము గ్రహించి పరిపాలించే ఆ దేవునికి మనము లోబడి ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనము జీవిస్తూ ఈ భూలోకంలో దేనికి కూడా మనము లోబడకుండా పరిపాలించే దేవునికి మనము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ పరిపాలించే దేవుని వైపు మనం మన కన్నులెత్తి ఆయన్ని ఆరాధిస్తూ నిత్యము కూడా మహోన్నతుడైన ఆ దేవుణ్ణి మనము గుర్తెరిగి ఈ భూమి మీద ఎవరు కూడా మహోన్నతమైన దేవుడు లేడని మనము గ్రహించి ఆయన నేనే దేవుడును అని తెలుసుకునుడి అని తన వాక్యము ద్వారా మనకు తెలియపరుస్తూ అన్ని జనులలో కూడా నేను మహోన్నతుడను అని చాటి చెబుతున్న దేవుణ్ణి మనము గుర్తించి పరిపాలించే దేవుని వైపు మనం అందరం కూడా కన్నులెత్తి ఆరాధించి స్తుతించి ఆయన్ని ఘనపరిచే వారముగా మనందరము కూడా ఉందుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.